అందరికీ కూడా అవుతుంది. ఎండ కూడా మస్తుగా వచ్చేసింది. ఒక మంచి లొకేషన్ అయితే చూసుకున్నాము. ఇక పొద్దు పొద్దుగాలే మా జర్నీ అయితే స్టార్ట్ అయింది. టైము 7:20 అవుతుంది. టిఫిన్ చేయాలి కదా, అందరం మ్యాచింగ్ మ్యాచింగ్. చిన్నడా ఇటు చూడు, ఇటు ఇటు చల్లగా ఉంది. 5 నిమిషాలు పడితే అక్కడ ఎక్కడో ముందు వరకు మొత్తం బస్సులేదే హవా నడుస్తుంది. జాతర నడుస్తుంటే స్పెషల్ బస్సుల కోసం వెయిట్ చేస్తారు కదా, సేమ్ అట్లనే ఉన్నారు ఇక బస్సు దగ్గర జనం. నిజంగా 84 దాకా స్పీడ్ పోయినా కూడా అసలు ఇంత స్పీడ్లో మనం పోతున్నామా అన్నట్టుగా ఏం లేదు తెలుసా, మస్తు స్మూత్గా పోతుంది. అందరికీ కూడా ఇక పొద్దు పొద్దుగాలే మా జర్నీ అయితే స్టార్ట్ అయింది. టైము 7:20 అవుతుంది. అందరం మ్యాచింగ్ మ్యాచింగ్. చిన్నడా ఇటు చూడు, ఇటు ఇటు
ఉంది కదా.
చాలా చల్లగా ఉంది. జై ఆంజనేయం, శ్రీ ఆంజనేయం. ఓకే, 7:20 అవుతుంది. అసలుకైతే ఇంతకంటే కొంచెం ముందే బయలుదేరాలి, కానీ ఇక తినడము, వీళ్ళు టానిక్లు అవి ఇవి తాగడము, మళ్ళీ అంత ఎర్లీ మార్నింగ్ ఇంకెక్కువ చల్లగా ఉంటుంది కదా, ఎందుకు అనేసి అంత తొందరగా అయితే బయలుదేరలేదు. ఇప్పుడు ఎన్ని గంటల వరకు మనం వరంగల్ చేరుకుంటామో చూడాలి ఇక. ఓకే కదా, బాయ్ అందరికీ. కనబడదంతా మనిషి నేను కూడా అనుకున్నా, కానీ మనిషి కాదు. గిత్త ఎండ కొడుతుంటే మనిషి ఎందుకు వస్తుంది? ఏ ముందు మొత్తం బస్సులే ఉన్నాయి. ఇక ఇది మొత్తం డస్ట్ రోడే కదా, దుమ్ము దుమ్ము లేస్తుంది మొత్తం కూడా.
అలా దిగుతారు.
బస్సు 5 నిమిషాలు పడితే అక్కడ ఎక్కడో ముందు వరకు మొత్తం బస్సులేదే హవా నడుస్తుంది. సూపర్ డూపర్ ఉంది.
మళ్ళీ ఈ ప్రైవేట్ బస్ వెళ్ళు మళ్ళీ.
ఈ స్కూల్ బస్సులు ఒకటి ప్రైవేట్, ఈ ఆర్టీసీయే సరిపోతలేరు అదేడంటే అవి. బాయ్.
బాయ్ మంచిగా ఓన్లీ వాడు ఇది అప్పటి నుండి అసలు
జాతర నడుస్తుంటే స్పెషల్ బస్సుల కోసం వెయిట్ చేస్తారు కదా, సేమ్ అట్లనే ఉన్నారు ఇక బస్సు దగ్గర జనం అయితే. పల్లెటూరుకి పోవడానికి ఒకటే ఆర్టీసీ బస్సు ఉంటుంది, కానీ ఇప్పుడే వస్తుంది అంటే వెయిట్ చేస్తారు చూడు, అట్లున్నారు ఒక్కొక్క బస్ స్టాప్ దగ్గర.
మూడు బస్సులు వస్తే
వామ్మో, అసలు టైం ఎంత అవుతుంది?
టైం 8 టైం చెప్తున్నాను.
దేవుడా, 8 కూడా అవుతలేదు, ఇంకా 5 నిమిషాలు తక్కువనే ఉన్నది. కానీ బస్సు ట్రాఫిక్లు ఎక్కడికక్కడ బస్ స్టాండ్ దగ్గర కూడా.
అవుతుంది. ఎండ కూడా మస్తుగా వచ్చేసింది. ఒక మంచి లొకేషన్ అయితే చూసుకున్నాము. టిఫిన్ చేయాలి కదా, మరి టిఫిన్ సెంటర్ల దగ్గర ఆగితే పానం మంచిగా ఉండదు కదా. అందుకనే పొద్దుగల ఇడ్లీ చేసిన, రాగి జావ తాగి వచ్చినాము, ఇడ్లీ చేసిన. ఇగో ఇడ్లీ ఈ బాక్సులలో ఉన్నది ఇడ్లీ, మంచిగా దానికి చట్నీ అన్నీ రెడీ చేసినాము. ఇక తినడానికి రెడీ అవుతున్నాము. లక్కీ చిన్నడా, అగో మా ఆయన, అందరం ఎల్లో ఎల్లో. ఈమె స్వెటర్ వేసుకునేసరికి కనబడతలేదు, ముందు ఉంటుంది కదా, ముందున్న వాళ్ళకు ఖచ్చితంగా స్వెటరు.
ఇప్పుడు ఎండ దాకా నీరా జిప్ ఇప్పు ఇట్లా జిప్ ఇప్పు.
కానీ మంచిగా ఉంది. అసలు ఈ బండి మీద నిజంగా 84 దాకా స్పీడ్ పోయినా కూడా అసలు ఇంత స్పీడ్లో మనం పోతున్నామా అన్నట్టు ఏం లేదు తెలుసా, మస్తు స్మూత్గా పోతుంది. ఇంతకుముందుకు ఎంటర్క్యూ మేము పోయినప్పుడు 70 పోయింది అని అంటే స్పీడ్ అనేది తెలిసేది, కొంచెం బండి కూడా షేక్ షేక్ అయ్యేది. 84 దాటినా కూడా మస్తుగా పోతుంది బండి అయితే మాత్రం సూపర్ అనిపించింది. ఇక టిఫిన్ అయితే చేద్దాము. ఇడ్లీ ఓపెన్ అయింది, చట్నీ
నేను షూట్ చేస్తాను. ఒక నిమిషానికి వరకు అయితే షూట్ చేయి.
ఓపెన్ చేయి. ఇడ్లీ పొద్దుగాల టిఫిన్ మస్తుగా ఉందిలా, మంచిగా ఎండ సూపర్గా కొడుతూ ఉంటే పానమంతా హాయిగా ఉంటూ ఉంటే ఇంట్లో చేసుకున్న ఇడ్లీతోని నడి రోడ్డు మీద నిల్చొని తింటూ ఉంటే మస్తుగా ఉంది. సర్రు నచ్చిండుగా చిన్నపిల్ల బండిని అయితే గుద్దిండు. ఇక గిట్లున్నది డ్రైవింగ్. ఇక జర్రంతా అట్లా నాలుగైదు దిక్కులు ఆగంగానే ఇది కనబడుతుంది కదా, ఇది వరంగల్ దగ్గర ఉన్న వడ్డపల్లి చెరువు, మస్తు ఫేమస్ చెరువు అన్నమాట. అప్పటికిప్పటికి మస్తుగా అయింది. ఇక గిట్లా ఆయి ఆయి మొత్తానికైతే ఇక్కడికి వచ్చిన ఈ నుంచి ఇక పని ఏందో చూసుకున్నాం. ఇక తిరుగుబాట పట్టినాం. సాయంత్రం కదా ఫోన్ తీయలే. ఇక.